BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇవి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తేల్చే ఎన్నికలు. ఎన్నికల సమయంలో అధికార పక్షాలు, విపక్షాలు ఎన్నో రకాల హామీలు ఇస్తాయి. ఇది ప్రజల భవిష్యత్తును తేల్చే ఎన్నిక అంటూ ప్రతిపక్షం చెప్తుంది. ప్రజలకు మంచి భవిష్యత్తు ఇస్తున్నామని అధికార పక్షం చెప్పుకొస్తుంది. ప్రతి ఎన్నికల్లోనూ ఇవన్నీ వినిపిస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలు సమీపిస్తుండటంతో మరోసారి ఇవే మాటలు వినిపిస్తున్నాయి. సంక్షేమం, అభివృద్ధి అన్న మాటల చుట్టూ ఇప్పుడు ఎన్నికలు తిరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు వాటిని మేనిఫెస్టోలో చేర్చుతున్నాయి. ఆకర్షణ అంటే ఆకర్షణీయంగా ఉండే పథకాలతో పాటు అభివృద్ధిపై హామీలు కూడా ఇస్తున్నాయి. దీంతో ప్రజలు ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏపీ సీఎం జగన్ విశాఖను అభివృద్ధి చేస్తానని చెప్పుకొస్తున్నారు ఈ మధ్య. మరోసారి అధికారంలోకి వస్తే విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని తేల్చి కూడా చెప్తున్నారు. అయితే విశాఖను కొత్తగా అభివృద్ధి చేసేందుకు అక్కడ ఏమీ లేదు. ఇప్పటికే అది అభివృద్ధి చెందినటువంటి నగరం. అయితే అభివృద్ధి కంటే జగన్ సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేశారు. అభివృద్ధి లేదు అనేటటువంటి అపవాదును కూడా మూటగట్టుకున్నారు. అందుకే అభివృద్ధి చెందిన విశాఖ నగరాన్ని రాజధానిగా ఎంపిక చేసుకున్నారు. ఖర్చు లేకుండా చూసుకోవాలని కూడా భావిస్తున్నారు ఇక్కడ. అలా మిగిలిన ఖర్చుతోటి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేయాలని భావిస్తున్నారు. అందుకే విశాఖకు ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారని తెలుస్తోంది. రెండోసారి అధికారంలోకి వస్తే విశాఖను రాజధానిగా చేసుకుని సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అమలు చేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఇక చంద్రబాబు అధికారంలోకి వస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. సహజంగా చంద్రబాబు అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తారు. రెండు వేల పద్నాలుగులో అమరావతి పైనే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. రాజధానిని అభివృద్ధి చేస్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని చెప్పి అప్పట్లో భావించారు. సంక్షేమాన్ని మర్చిపోయారు. ఇప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అమరావతికి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ లెక్కన మరి రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మిగిలింది. సామాన్యుడు మాత్రం అభివృద్ధిని కోరుకుంటాడు, ఖచ్చితంగా కోరుకుంటున్నారు కూడా. సంక్షేమ పథకాలను కొనసాగించాలని కూడా కోరుకుంటారు. అద్భుతమైనటువంటి రాజధానిని నిర్మించాలని కోరుకుంటున్నాడు. అయితే అవశేష ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరులతో ఇవన్నీ సాధ్యమా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే సామాన్యుడు కోరుతున్నట్లు ఇవన్నీ సాధ్యపడే పని కాదు. అయితే ఒక్క విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తీర్చిదిద్దే ఎన్నికలు ఇవే. ఒకరు గెలిస్తే అభివృద్ధి, ఇంకొకరు గెలిస్తే సంక్షేమం అన్న రీతిలో పాలన సాగించే అవకాశం ఉంది.